అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు వెయిట్ లాస్ టీ గురించి తెలుసుకోబోతున్నామండి. వెస్లిమ్ tea. మరి బరువు తగ్గాలనుకుంటున్న వారికి ఈ టీ తాగితే ఆరోగ్యంగా హెల్తీగా బరువు తగ్గొచ్చండి. సూపర్ ఎనర్జెటిక్గా ఉంటుందన్నమాట. ఎనర్జీ కూడా ఎక్కడ లాస్ అవ్వదు. అంత హెల్తీగా ఎనర్జెటిక్గా మనం వెయిట్ లాస్ అవ్వచ్చు. మనం మాట్లాడుకున్నాం కదా వీడియోలో వెస్లిమ్ రేంజ్ గురించి, దానిలో ఒక భాగం వెస్లిమ్ tea. ఈ వెస్లిమ్ tea కూడా మనకి ఒక అద్భుతంగా వెయిట్ లాస్లో పనిచేసే ఒక మంచి టీ అనమాట. దీనిలో త్వరగా ఫ్యాట్ అనేది, ఎక్సెస్ ఫ్యాట్ అనేది కరగాలి అంటే మనం యాంటీ ఆక్సిడెంట్ ఇస్తే తొందరగా కరుగుతుంది. అలాగే దీనిలో లిక్విడ్ రూపంలో వెస్లిమ్ tea ఇస్తే ఇంకా బాడీలో ఉన్న ఫ్యాట్ అనేది ఈజీగా కరుగుతుందండి. మరి వెస్లిమ్ tea వాడితే ఏం జరుగుతుంది, ఎక్కడున్న ఫ్యాట్ కరుగుతుందో ఒకసారి చూద్దాం మనం. పొట్టలో ఉన్న ఫ్యాట్ అండి, బెల్లీ ఫ్యాట్ అంటాం కదా, ఆ ఫ్యాట్ని కరిగించడానికి మనకి వెస్లిమ్ tea అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. దీనిలో ఉన్న గ్రీన్ టీ, గ్రీన్ కాఫీ అనేది మన ఎక్కడైతే నిల్వ ఉంటుందో ఫ్యాట్, ఆ ఫ్యాట్ని కరిగించడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా నడుము చుట్టూ ఉన్న ఫ్యాట్ని కరిగించడంలో చాలా చాలా ఎక్సలెంట్గా వర్క్ చేస్తుంది అనమాట మన వెస్లిమ్ tea. ఇంకా వచ్చేసి చేతుల కింద ఫ్యాట్, ఆర్మ్ ఫ్యాట్ అనేది చాలా బాగా కరుగుతుంది. చూడండి, ఇంత స్లిమ్గా అందంగా తయారయ్యేలాగా చేతులను చేస్తుందనమాట. నిజంగా ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్ వెస్లిమ్ tea. వెస్లిమ్ tea ఒక అద్భుతంగా పనిచేసే వెయిట్ లాస్లో మంచి ప్రోడక్ట్. దీన్ని చక్కగా మనం హాట్ వాటరు తీసుకుని ఒక్క స్పూన్ మనం కప్పులోకి పౌడర్ తీసుకోవాలండి. వెస్లిమ్ tea పౌడర్ని ఒక స్పూను, దీనిలోనే ఉంటుంది మనకి స్పూను. ఈ స్పూన్ పౌడర్ తీసుకొని ఒక కప్పులో వేసుకొని హాట్ వాటర్, బాగా వేడిగా ఉన్న వాటర్నే వేసుకోవాలి దీనిలోకి. మనం టీ ఎంత హాట్గా అయితే తాగుతామో ఈ వెస్లిమ్ tea కూడా అంతే హాట్గా తీసుకుంటే చాలా బాగా వర్క్ చేస్తుంది అనమాట. డేలో 3 టైమ్స్ తీసుకోవచ్చు దీన్ని, 3-4 టైమ్స్ కూడా తీసుకోవచ్చు. కానీ పరగడుపునే తీసుకోకూడదు. ఏ టీ అయినా సరే పరగడుపున మనం తాగకూడదు అనమాట. మనం ఏదైనా ఫుడ్ తీసుకున్న తర్వాత మనం ఈ టీ తీసుకోవాలి.
చాలా బాగా వండర్ఫుల్గా వర్క్ చేస్తుంది అనమాట మన వెయిట్ లాస్ని ఇట్లా తగ్గించడానికి. చూసారు కదా, ఇలా కలుపుకొని మనం తాగేయటమే అనమాట. 3-4 టైమ్స్ అయినా సరే మనం యూజ్ చేసుకోవచ్చు ఈ టీని. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మనం వెయిట్ లాస్ కోసం ఎన్ని చేసినా సరే ఫిజికల్ యాక్టివిటీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన బాడీలో కదలికలు లేకపోతే ఎంత వండర్ఫుల్ ప్రోడక్ట్స్ అయినా సరే వర్క్ చేయాలంటే కొంచెం ఇబ్బంది. మరి ఫిజికల్ యాక్టివిటీ ఏదైనా సరే మనం ప్రతిరోజు యాక్టివ్గా ఉండాలి, మన హెల్తీ లైఫ్ని లీడ్ చేయాలి అంటే ఖచ్చితంగా ఫిజికల్ యాక్టివిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మన డేలో. ప్రతిరోజు మనం ఆరోగ్యకరమైన జీవితం జీవించాలి అంటే యాక్టివిటీ అనేది చాలా అవసరం. అలాగే హెల్తీ డైట్ తీసుకోవాలండి. న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవటం వల్ల చాలా చాలా హెల్ప్ అవుతుంది మన వెయిట్ తగ్గటంలో కానీ, హెల్తీగా మన లైఫ్ని లీడ్ చేయటంలో కానీ మనం హెల్తీ డైట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలన్నమాట. ఇంకా ప్రాపర్గా ప్రశాంతమైన నిద్ర మనం ఎప్పుడైతే తీసుకుంటామో అప్పుడు వెయిట్ లాస్ కూడా ఈజీగా అవుతుందండి. మన ఆర్గాన్స్ అన్నీ షార్ప్గా ఉండాలి, షార్ప్గా పనిచేయాలి అంటే కూడా మనకి నిద్ర అనేది చాలా చాలా అవసరం. దీని గురించి మాట్లాడుకుంటే ఇంకా చాలా టైమే పడుతుందండి. మరి ప్రతి మనిషికి కూడా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలంటే ఫుడ్ ప్రాపర్గా ఉండాలి, నిద్ర చాలా చాలా అవసరం. అలాగే మన పాజిటివ్ యాటిట్యూడ్ కూడా ఉండాలండి. ఇదివరకు వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం. మనకి పాజిటివిటీ, మనం ఏదైతే ఆలోచిస్తున్నామో ఆ ఆలోచనలో అంతా కూడా పాజిటివ్గా ఆలోచించాలి. ఇదంతా ఉంటేనే మనకి 100% వెయిట్ లాస్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఇవి ఆర్గానిక్ ప్రోడక్ట్స్, హెల్త్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా న్యాచురల్గా మనం వెయిట్ లాస్ అవ్వటానికి, హెల్తీగా ఉండటానికి ఇవి చాలా హెల్ప్ చేస్తాయి. అలాగే మన బాడీకి తగినంత వాటర్ని కూడా మనం అందించాలి. ప్రతి 20 కేజీలకి 1 లీటర్ వాటర్ అనేది మనం ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఉదయం మనం నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు అంటే 7 గంటల లోపే మనం వాటర్ తీసుకోవటం కానీ ఫుడ్ తీసుకోవటం కానీ కంప్లీట్ చేసుకోవాలి. ఇలా మనం కేర్ తీసుకోవటం వల్ల 100% న్యాచురల్గా హెల్తీగా వెయిట్ లాస్ అనేది అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చింది కదూ? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు మన వీడియోని చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి, మాకంటూ సొంత వ్యాపారం ఉండాలి అని ఆలోచన చేస్తున్నారు. కానీ పెట్టుబడి లేకపోవడం వల్ల ఆ ఆలోచనని అక్కడే ఆపేసుకుంటున్నారు. మరి మీ అందరికి కూడా ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలుపెట్టొచ్చు. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అపార అనుభవం ఉన్న మంచి కంపెనీలో ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావాల్సినంత ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా మేము అందిస్తాం. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ. మీకే కాదు, మీ నెక్స్ట్ 3 తరాలకు కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాలు ఈ క్రింద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Me Sulochana Sampangi.